ఏ అనే అక్షరం వల్ల మీ జీవితమే మారబోతుంది. ముఖ్యంగా రెండు సంఘటనలు జరగబోతున్నాయి ఈ రోజున. ఈరోజు ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే సాధారణమని అస్సలు అనుకోవద్దు. ఇది మీ జీవితానికి సంబంధించిన హెచ్చరిక. ఇది మీ విధి మారబోయే ముందు వచ్చే సంకేతము. మీరు ఈ మాటలు వినే ఈ క్షణం దేవుడే మీ వైపు చూస్తున్న క్షణం. ఈ వీడియో మీకు ఎందుకు కనిపించిందో తెలుసా? ఇప్పుడు మీరు ఉన్న స్థితి, మీ మనసులో దాగి ఉన్న బాధ, ఎవరికీ చెప్పలేని ఒంటరితనము అన్నింటినీ కాలచక్రం గుర్తించింది. కాబట్టి మీరు ఈ మధ్య కాలంలో ఎవరితోనూ మాట్లాడాలనిపించకుండా లోపలి లోపలి అన్నీ మింగేస్తూ నవ్వుతూ జీవిస్తున్నారా? మీరు మంచి చేస్తున్న మీ జీవితంలో ఎందుకు కష్టాలే వస్తున్నాయి అని మౌనంగా దేవుణ్ణి అడిగారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే ఈ రాశి వారికి ఈ రోజున ఇలా జరగబోతుంది. ఈ మార్పు ఈ రోజునే రాబోతుంది. ఇది సాధారణ రోజు కాదు. విధి తిరిగే రోజు, దైవ లెక్కలు మారే రోజు, తలరాత కొత్తగా రాయబడే రోజు. ఈ వీడియో చూడకముందు ఒక చిన్న అభ్యర్థన. ఇప్పుడు మీరు ఉన్న చోట ఎంత అశాంతిగా ఉన్నా సరే కొద్ది నిమిషాలు ఒంటరిగా కూర్చొని మనసును ప్రశాంతంగా పెట్టుకుని వినండి. ఎందుకంటే ఈ వీడియోలో చెప్పే ఈ విషయాలు సాధారణ అంచనాలు కావు. ఇవి ఎంతోమంది నిపుణుల నుంచి సేకరించిన లోతైన జ్యోతిష సమాచారము. నూరు శాతం అనుభవంతో చెప్పే ఆస్ట్రాలజర్ ప్రెడిక్షన్. ముఖ్యంగా ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోని మధ్యలో స్కిప్ చేస్తే మీకు రావాల్సిన సంకేతం మీ దృష్టికి రాకపోవచ్చు. చివరి వరకు వినే వారికే విధి ఇచ్చే పూర్తి సందేశం అర్థమవుతుంది. ఇక మొదలు పెడదాము. మీ జీవితం పూర్తిగా మారే ముందు తప్పకుండా ఈ రోజున జరిగే ఆ రెండు సంఘటనలు ఏమిటో తెలుసుకుందాము. మీకు స్పష్టంగా చెబుతాము, శ్రద్ధగా ఆలకించండి. ఇది మీ జీవిత కథే, కానీ ప్రస్తుత గ్రహస్థితి లోపల కలతకు అసలు కారణం. ఈ రాశివారు బయటకు ఎంత ప్రశాంతంగా కనిపించినా లోపల మాత్రం ఎప్పుడూ ఆలోచనలతో నిండిపోయే మనస్తత్వం. ప్రస్తుత గ్రహస్థితి ప్రకారం ఈ రాశి వారిపై శని ప్రధానంగా ప్రభావం చూపుతుంది. శని మీకు శత్రువు కాదు, కానీ గురువు కూడా కాదు. శని మీ జీవితంలో నెమ్మదిగా కానీ ఖచ్చితంగా మార్పులు తీసుకొస్తాడు. గత కొన్నేళ్లుగా మీరు అనుభవించిన ఆలస్యాలు, నిరాకరణలు, అన్యాయాలు అన్నీ శని పరీక్షలే. ప్రస్తుతం శని మీ కర్మస్థానాన్ని ప్రభావితం చేస్తున్నాడు. దీని అర్థం మీరు చేసిన మంచి పనుల ఫలితాలు ఆలస్యంగా వస్తాయి, కానీ అవి వచ్చినప్పుడు జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. ఈ రాశి వారికి ఈ సమయంలో ఒక విచిత్ర అనుభూతి ఉంటుంది. మీరు సరి అయిన దారిలోనే ఉన్నట్లు అనిపిస్తుంది, కానీ ఫలితం కనిపించదు.
ఇదే శని ప్రభావం. ఇప్పటికే చాలామంది ఈ రాశి వారు ఇలా అనుకుంటున్నారు, నేను తప్పు చేయలేదు, నేను ఎవరిని మోసం చేయలేదు, నేను కష్టపడి పని చేశాను, కానీ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? ఈ ప్రశ్నకు సమాధానం ఒకటి, మీరు ఎదగబోతున్నారు. ఎదుగుదలకు ముందు శని మనల్ని పూర్తిగా ఖాళీ చేస్తాడు. మన అహంకారాన్ని, మన అంచనాలను, మన ఆతురతను అన్నింటినీ తొలగిస్తాడు. అప్పుడే నిజమైన వరం ఇస్తాడు. ప్రస్తుతం గురువు మీ లాభస్థానంపై దృష్టి పెడుతున్నాడు. అంటే మీరు కోల్పోయినవి తిరిగి రావడం మొదలవుతుంది. అయితే అవి మీరు ఊహించిన రూపంలో రాకపోవచ్చు. ఒక వ్యక్తి రూపంలో కావచ్చు, ఒక అవకాశంగా కావచ్చు, లేదా ఒక నిర్ణయంగా కావచ్చు. ఈ దశలో మీకు ముఖ్యంగా కనిపించే లక్షణాలు మనసు ఒంటరిగా అనిపించడం, ఎవరితోనూ మాట్లాడాలి అనిపించకపోవడం, నిద్రలో కలలు ఎక్కువగా రావడం, పాత విషయాలు మళ్ళీ గుర్తుకు రావడం, ఇవన్నీ గ్రహస్థితి మార్పు సూచనలు. శని ప్రభావం తగ్గే సమయం బాధకు ముగింపు ఎక్కడ మొదలవుతుంది? ఈ రాశి వారికి శని ప్రభావం పూర్తిగా చెడు కాదు. కానీ శని తన ప్రభావం తగ్గించే ముందు చివరిసారి బలమైన పరీక్ష పెడతాడు. మీరు ఇప్పటి వరకు అదే దశలో ఉన్నారు. ఇది మీ జీవితంలో చివరి భారమైన దశ ఈ రోజున ముగుస్తుంది. శని ప్రభావం ఇక తగ్గడం ప్రారంభమవుతుంది. దీని అర్థం మీ బాధ ఒక్కసారిగా మాయమవుతుందని కాదు, కానీ మీ మనస్సు బలపడుతుంది. మీరు ఇక మీదట ప్రతి విషయాన్ని తట్టుకునే స్థితికొస్తారు. ఇంతవరకు మీరు చేసిన పొరపాటు ఏమిటంటే మీరు అందరికీ ఎక్కువగా ఇచ్చేశారు, కానీ మీకోసం మీరు నిలబడలేదు. శని ఇప్పుడు మీకు ఒక విషయం నేర్పుతున్నాడండి. అవసరమైన చోట నోరు విప్పాలి, అనవసరమైన చోట నిశ్శబ్దంగా ఉండాలి. శని ప్రభావం తగ్గే సమయంలో మీ జీవితంలో ఈ మార్పులు అయితే ఖచ్చితంగా మొదలవుతాయి. ఇదే ఆరంభం, ఈ రోజే ఆరంభం. మీ మాటలకు విలువ రావడం, మిమ్మల్ని పట్టించుకుని వారు ఇప్పుడు మీకు దగ్గర కావడం, మీరు చెప్పేది నిజమని ఇతరులు అంగీకరించడం, మీపై ఉన్న తప్పుడు అభిప్రాయాలు కూలిపోవడం, ఇవన్నీ చిన్న చిన్న విషయాలుగా కనిపించినా ఇవే పెద్ద మార్పులకు బీజము. ఈ దశలో ఒక విషయం గుర్తుంచుకోండి. శని తగ్గుతున్న సమయంలో మీరు గతాన్ని తలుచుకుని బాధపడితే మళ్ళీ ఆలస్యం అవుతుంది. క్షమించాలి, కానీ మరచిపోవాలి. ఇదే శని నుండి వచ్చే చివరి పరీక్ష. రాహుకేతు మార్పు ఫలితంగా అనూహ్య సంఘటనల ఆరంభం. రాహుకేతు మార్పు ఈ రాశి వారికి ఎప్పుడూ సాధారణంగా ఉండదు. రాహు మాయ, కేతువు విరక్తి, ఈ రెండు కలిసి మీ జీవితంలో ఒక విచిత్రమైన శూన్యత తీసుకొస్తాయి. మీరు కోరుకుంది దొరకలేదు, దొరికింది మీకు సంతృప్తి ఇవ్వలేదు. ఇప్పుడు రాహు ప్రభావం మారుతున్న కొద్దీ మీరు ఊహించని సంఘటనలు మొదలవుతాయి. ఇవి మంచి లేదా చెడు అని వెంటనే నిర్ణయించలేరు. కానీ కాలక్రమంలో ఇవే మీ జీవితాన్ని సరియైన దారిలో పెట్టాయి అని అర్థమవుతుంది. ఈ దశలో ముఖ్యంగా ఒక విషయం జరుగుతుంది. మీకు చాలా దగ్గరగా ఉన్న ఒక వ్యక్తి నిజ స్వరూపం బట్టబయలు కాబోతుంది.
మేము చెప్పింది ఆలకించే ప్రయత్నం తప్పక మీరు చేయాలి. ఇది వారి నిజ స్వరూపం. మీకు బాధ కలిగించవచ్చు, కానీ అదే నిజం. మిమ్మల్ని బంధాల నుంచి విముక్తి చేస్తుంది. రాహుకేతు మార్పు వల్ల అనవసర సంబంధాలు ముగుస్తాయి. అసలు అవసరమైన వ్యక్తులు దగ్గరవుతారు. మీ మనసు ఎవరి దగ్గర నిజంగా సురక్షితంగా ఉందో తెలుసుకోండి. ఈ సమయంలో మీకు ఒంటరిగా ఉండాలనిపిస్తే భయపడొద్దు. అది తప్పించుకోవడం కాదు, అది ఆత్మ పరిశీలన. మీ మంచితనానికి వచ్చే ఫలం ఆలస్యమైన అద్భుతం. ఈ రాశి వారి పెద్ద శాపం ఏమిటంటే మంచివాళ్ళు. ఈ లోకంలో మంచి వాళ్లకు ఎప్పుడూ పరీక్షలు ఎక్కువే. మీరు ఎవరికి చెడు చేయలేదు, కానీ మీ మంచితనాన్ని చాలామంది బలహీనతగా భావించారు. ఇప్పుడు దేవుడు మీ జీవితంలో ఒక సమతుల్యత తీసుకురాబోతున్నాడు. మీరు ఇచ్చిన ప్రతి సహాయం, ప్రతి కన్నీటి వెనుక సహనము, త్యాగము అన్నీ ఇప్పుడు లెక్కలోకి వస్తాయి. ఈ ఫలం డబ్బుగా మాత్రమే రాదు, గౌరవంగా వస్తుంది, భద్రతగా వస్తుంది, మనశ్శాంతిగా వస్తుంది. ముఖ్యంగా ఒక విషయం జరుగుతుంది. మీరు ఎప్పుడూ కోరుకున్న ఒక వ్యక్తి మీ మాట వినబోతున్నారు. నువ్వు తప్పు కాదు, నీ మీద నాకు నమ్మకం ఉంది. ఈ మాట మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఏ అనే అక్షరమున్న వ్యక్తి పాత్ర విధి కలిపిన బంధము. ఈ దశలో ఈ రాశి జీవితంలో ఒక వ్యక్తి కీలక పాత్ర పోషిస్తాడు. ఆ వ్యక్తి పేరులో ఏ అనే అక్షరం ఉంటుంది. ఇది యాదృచ్ఛికం కాదు, గ్రహస్థితి సూచన. ఆ వ్యక్తి మీకు కొత్తవారు కావచ్చు, లేదా పాత పరిచయం కావచ్చు, కానీ అతని రాకతో మీలో మార్పు మొదలవుతుంది. మీరు మాట్లాడకుండా దాచుకున్న భావాలు బయటకొస్తాయి. మీరు భయపడిన విషయాలు స్పష్టమవుతాయి. ఈ వ్యక్తి మీకు ప్రేమ ఇవ్వచ్చు, మార్గదర్శనం ఇవ్వచ్చు, లేదా ఒక కీలక నిర్ణయం తీసుకునేలా చేయొచ్చు. కానీ ఈ విషయం ఖచ్చితం, అతను మీ జీవితంలో ఖాళీని నింపుతాడు. ఈ బంధం ఆత్మస్థాయిలో ఉంటుంది. సాధారణ పరిచయం కాదు, విధి కలిపిన సంబంధం. ఈ వ్యక్తిని నిర్లక్ష్యం చేయొద్దు, ఎందుకంటే అతని ద్వారా వచ్చే సందేశం మీ భవిష్యత్తుకు కీలకం. పాత బంధాలు తిరిగి రావడం, విధి మూసిన తలుపులు మళ్ళీ తెరుచుకునే సమయం. ఈ రాశి జీవితంలో పాత బంధాలు చాలా ప్రత్యేకమైన పాత్ర పోషిస్తాయి. మీరు ఎప్పుడో వదిలేసిన సంబంధాలు పూర్తిగా ముగిసిపోయాయని భావించిన పరిచయాలు ఇప్పుడు మళ్ళీ మీ ఆలోచనల్లోకి వస్తున్నాయంటే ఇది యాదృచ్ఛికం కాదు, గ్రహస్థితి మార్పు ప్రభావం. శని మరియు రాహువు ప్రభావం తగ్గుతున్న సమయంలో మన జీవితంలో అసంపూర్ణంగా మిగిలిపోయిన అధ్యాయాలు తిరిగి తెరుచుకుంటాయి. మీ మనసులో ఒక వ్యక్తి గురించి అకస్మాత్తుగా ఆలోచన రావడం, పాత జ్ఞాపకాలు మళ్ళీ నిద్రలోకి రావడం, అదే పేర్లు మళ్ళీ మళ్ళీ వినిపించడం, ఇవన్నీ ఒక సంకేతం. ఈ దశలో పాత బంధాలు తిరిగి రావడానికి మూడు కారణాలు ఉంటాయి. మొదటిది, ఆ బంధం పూర్తిగా ముగియలేదు. రెండవది, మీ మనసులో ఇంకా చెప్పాల్సిన మాటలు మిగిలే ఉన్నాయి. మూడవది, ఆ సంబంధం ద్వారా మీరు ఒక పాఠం నేర్చుకోవాల్సి ఉంది.
ఈ రాశివారు సాధారణంగా భావోద్వేగాలను దాచుకుంటారు. మాటల్లో చెప్పలేని బాధను లోపలే దాచేసుకుంటారు. అందుకే పాత బంధాలు మళ్ళీ వచ్చినప్పుడు మీకు లోపల గందరగోళం పెరుగుతుంది. వెళ్ళిపోవాలా, దగ్గరగా ఉండాలా అని సందేహం. ఇక్కడ ఒక విషయం స్పష్టంగా తెలుసుకోండి. ప్రతి పాత బంధం తిరిగి వచ్చిందంటే అది శాశ్వతంగా ఉండాలని అర్థం కాదు. కొన్ని బంధాలు కేవలం ఒక ముగింపు ఇవ్వడానికి మాత్రమే తిరిగొస్తాయి. మీరు గౌరవంగా, ప్రశాంతంగా, కోపం లేకుండా ఆ ముగింపును స్వీకరించగలిగితే మీ మనసు చాలా తేలికవుతుంది. ఈ సమయంలో మీరు గమనించే మార్పులు మీకు గతం గురించి ఎక్కువగా ఆలోచనలు రావడము, ఎవరైనా పాత వ్యక్తి కలలో కనిపించడము, పాత మెసేజ్లు, ఫోటోలు గుర్తుకు రావడము, ఇవి మిమ్మల్ని బలహీనం చేయడానికి కాదు, మీకు స్వేచ్ఛ ఇవ్వడానికి. ఉద్యోగ మార్పు సంకేతాలు స్థిరత్వానికి ముందు వచ్చే అలజడి. ఈ రాశి ఉద్యోగ జీవితం గత కొంతకాలంగా స్థిరంగా లేదు. మీరు చేస్తున్న పనిలో తృప్తి లేకపోవడం, ఎంత కష్టపడినా గుర్తింపు రాకపోవడం, అనవసరమైన ఒత్తిడి, ఇవన్నీ భరించారు. ఇది మీ అర్హతల లోపం కాదు, ఇది కాలం అనుకూలించకపోవడం. ఇప్పుడు కాలం మారుతుంది. ఈ రోజు నుండి మీకు ఉద్యోగ మార్పు గురించి సంకేతం స్పష్టంగా కనిపిస్తుంది. ఇది నేరుగా ఈరోజు ఒక ఆఫర్ రూపంలో రాదు. మొదటగా అసంతృప్తి, తర్వాత మీలో ధైర్యం, చివరగా నిర్ణయం తీసుకునే పరిస్థితి వస్తుంది. కొంతమంది ఈ రాశి వారికి పాత ఉద్యోగం వదిలేయాలనే ఆలోచన, కొత్త రంగం వైపు ఆకర్షణ, స్వతంత్రంగా పనిచేయాలనే కోరిక, ఇవన్నీ ఒకే దశలో జరుగుతాయి. ఇక్కడ ఒక ముఖ్యమైన జాగ్రత్త ఉంది. తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. శని ప్రభావం తగ్గుతున్నా ఇంకా ముగియలేదని గుర్తుంచుకోండి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం పక్కా లెక్కలో ఉండాలి. ఉద్యోగ మార్పు జరిగే ముందు మీకు ఒక సూచన వస్తుంది. అది ఎవరో చెప్పిన మాట కావచ్చు, లేదా ఒక సంఘటన కావచ్చు. ఆ సూచన తేలికగా తీసుకోవద్దు. ఆర్థిక ఇబ్బందుల ముగింపు నెమ్మదిగా కానీ బలంగా వచ్చే మార్పు. ఈ రాశివారు డబ్బు విషయంలో బాధ్యతగా ఉంటారు. అయినా ఎందుకు మీ దగ్గర ధనం విషయంలో చాలా వరకు పొదుపు ఉండకపోవచ్చు. ఎదుటి వారి కష్టం విషయంలో మీ ఖర్చు పెరిగిపోతుంది. డబ్బు నిలవదు, వచ్చింది వచ్చినట్లు పోతుంది. అప్పులు, ఖర్చులు, అనుకుని అవసరాలు ఇవన్నీ కలిసి మిమ్మల్ని ఒత్తిడిలోకి నెట్టేస్తాయి. ఇది మీ చేతిలో లేని గ్రహస్థితి ప్రభావం. కానీ ఇప్పుడు ఆ స్థితి మారుతుంది. ఈరోజు మీ ఆర్థిక పరిస్థితులు చిన్న కానీ ముఖ్యమైన కానీ మార్పులు వస్తాయి. ఇవి లాటరీలాగా ఒక్కసారిగా రావు, కానీ మీ జీవితానికి స్థిరత్వం ఇస్తాయి. మీరు గమనించే మార్పులు, ఖర్చులు నియంత్రణలోకి రావడము, పాతగా నిలిచిపోయిన డబ్బు తిరిగి రావడము, అనవసరమైన ఖర్చులు తగ్గడం, ఇది మీ శ్రమకు వచ్చే న్యాయము. ఈ సమయంలో ఒక విషయం గుర్తుంచుకోండి. డబ్బు వచ్చిన వెంటనే పాత కష్టాలు గుర్తు చేసుకుని భయపడద్దు. అది మీ గతం కాదు, మీ భవిష్యత్తు కాదు. ఇంటి సమస్యలు తీరే కాలం మానసిక శాంతికి మార్గము. రాశివారి ఇంటి వాతావరణం గత కొద్ది కాలంగా ప్రశాంతంగా లేదు.
చిన్న చిన్న విషయాలు పెద్ద గొడవలుగా మారడము, మాటలు తగ్గిపోవడము, అర్థం చేసుకోలేని దూరము, ఇవన్నీ మీ మనసును బాధించాయి. ఇది మీ తప్పు కాదు, ఇది గ్రహస్థితి కారణంగా వచ్చిన ఒత్తిడి. ఇప్పుడు పరిస్థితి మారుతోంది. ఇంట్లో ఒక ముఖ్యమైన విషయం స్పష్టతకు వస్తుంది. ఇది మాటల ద్వారా కావచ్చు లేదా ఒక నిర్ణయం ద్వారా కావచ్చు. ఈ దశలో మీరు చేయాల్సింది ఒక్కటే, వినడం. మాట్లాడే ముందు వినండి. అప్పుడే సమస్య కరిగిపోతుంది. కుటుంబ సభ్యుల్లో ఒకరు మీ మీద ఉన్న అపోహను వదులుకుంటారు. అది మీకు ఊరట ఇస్తుంది. ఆరోగ్యంపై జాగ్రత్త అవసరం. శరీరం చెప్పే మాట వినాల్సిన సమయం ఇది. ఈ రాశివారు ఎక్కువగా తమ శరీరాన్ని పట్టించుకోరు. పని బాధ్యతలు, ఇతరుల సమస్యలు అన్నీ ముందొస్తాయి. మీ ఆరోగ్యం చివరిలో ఉంటుంది. ఇప్పుడు శరీరం మీతో మాట్లాడుతుంది. చిన్న చిన్న నొప్పులు, అలసట, నిద్రలేమి ఇవన్నీ హెచ్చరికలు. ఇది పెద్ద సమస్య కాదు, కానీ నిర్లక్ష్యం చేస్తేనే పెద్దదవుతుంది. ఈ సమయంలో మీరు మీ ఆహారం, నిద్ర, మనస్సుపై శ్రద్ధ పెట్టండి. రోజుకు కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉండడం కూడా ఒక ఔషధం. మీ ఆరోగ్యం మెరుగుపడితే మీ జీవితంలో అన్ని రంగాలు కుదుట పడతాయి. దేవుని కృప పెరిగే దశ, నిశ్శబ్దంగా జరుగుతున్న రక్షణ ఇది. ఈ రాశి వారి జీవితంలో దేవుని కృప చాలా ప్రత్యేకంగా పనిచేస్తుంది. మీరు గమనించకపోయినా, మీకు తెలియకపోయినా గత కొద్ది సంవత్సరాలుగా చాలా పెద్ద పెద్ద ప్రమాదాల నుంచి తప్పించబడ్డారు. అప్పట్లో మీరు అనుకుంది వేరేలా ఉండొచ్చు, కానీ ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. మీకు జరగాల్సిన కొన్ని నష్టాలు జరగలేదు. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది దైవ రక్షణ. ప్రస్తుతం మీరు ప్రవేశిస్తున్న దశలో దేవుని కృప శబ్దం చేయదు. అది అద్భుతాల్లా కనిపించదు, కానీ అది మీ చుట్టూ ఒక అదృశ్య కవచంలా ఉంటుంది. మీ మీద అన్యాయం చేయాలని చూసిన వారు ఆగిపోతారు. మిమ్మల్ని మోసం చేయాలనుకున్న వారు వెనక్కి తగ్గుతారు. కారణం వారికి అర్థం కాదు, కానీ అది దైవ సంకల్పం. ఈ దశలో చాలామంది ఈ రాశివారు ఒక విచిత్ర అనుభూతిని పొందుతారు. భయం ఉన్నా కూడా ఈ రోజున లోపల ఒక ధైర్యం ఉంటుంది. పరిస్థితులు ఇంకా పూర్తిగా మారకపోయినా మనసులో ఒక విశ్వాసం మొదలవుతుంది. ఏదైనా సరే చివరికి బాగానే జరుగుతుంది అనే భావన మీకు నిదానంగా బలపడుతుంది. దేవుని కృప పెరిగే సమయంలో మీరు గమనించే కొన్ని సంకేతాలు ఈ రోజునే చూస్తారు. ఎటువంటి కారణం లేకుండా మనసు శాంతిగా అనిపించడం, అకస్మాత్తుగా ప్రార్థన చేయాలనిపించడము, దేవుని పేరు వినిపించినప్పుడు మనస్సు కదలడము, పాత భక్తి మళ్ళీ మేల్కొనడము, ఇవి అన్నీ మీ జీవితంలో దైవశక్తి చురుకుగా పనిచేస్తుందని సూచించే లక్షణాలు.
మీ మాటలకు విలువ వచ్చే సమయం, మౌనానికి ముగింపు. ఈ రాశివారు చాలా కాలంగా ఒక బాధ మోస్తున్నారు. మీరు మాట్లాడినప్పుడు ఎవరూ పట్టించుకోలేదు. మీరు నిజం చెప్పినప్పుడు కూడా మీ మాటలను తేలికగా తీసుకున్నారు. మీరు మౌనంగా ఉన్నప్పుడు మాత్రం మీ మీద నిర్ణయాలు తీసుకున్నారు. ఇది మీ జీవితంలో అతి పెద్ద అన్యాయం. ఇప్పుడు ఈ పరిస్థితి మారబోతుంది. మీ మాటలకు విలువ వచ్చే సమయం ఆసన్నమైంది. ఇది ఒక్కసారిగా అందరి ముందు గొప్పగా మాట్లాడాల్సిన అవకాశం కాదు, కానీ మీరు చెప్పే మాటలు ఇప్పుడు ప్రభావం చూపుతాయి. మీ అభిప్రాయాన్ని గౌరవిస్తారు. మీ నిర్ణయాన్ని ప్రశ్నించకుండా అంగీకరిస్తారు. ఈ మార్పు మొదట మీ కుటుంబంలో మొదలవుతుంది. మీరు చెప్పిన ఒక మాట, మీరు తీసుకున్న ఒక నిర్ణయం ఇంట్లో చర్చకు వస్తుంది. ఆ తరువాత ఉద్యోగం లేదా సమాజంలో కూడా ఇదే మార్పు కనిపిస్తుంది. ఇక్కడ ఒక విషయం చాలా ముఖ్యం. ఇప్పుడు మీ మాటలకు విలువ వస్తుంది కాబట్టి మీరు కోపంతో మాట్లాడకూడదు. గతంలో మిమ్మల్ని బాధ పెట్టిన వారిపై ప్రతీకారం తీర్చుకోవాలని మాట్లాడితే ఆ శక్తి తగ్గిపోతుంది. మీరు న్యాయంగా ప్రశాంతంగా మాట్లాడినప్పుడు మాత్రమే ఈ దశ పూర్తి ఫలితం ఇస్తుంది. ఇప్పటి వరకు మౌనంగా ఉన్న మీరు ఇప్పుడు అవసరమైన చోట మాట్లాడడం నేర్చుకుంటారు. అదే మీ ఎదుగుదలకు మార్గము. శత్రువుల నోరు మూసే సంఘటన, నిజం బయటపడే క్షణము. ఈ రాశి జీవితంలో ఈరోజు శత్రువులు ఎప్పుడు కూడా ప్రత్యక్షంగా ఉండరు అనే విషయం మీకు బోధపడుతుంది. ఇదంతా కూడా శివేచ్ఛ. ఇలా జరగాలనే రాసి పెట్టి ఉంది. నిజం బయటపడే క్షణము. ఈ రాశి జీవితంలో శత్రువులు ఎప్పుడూ ప్రత్యక్షంగా ఉండరు. వారు చిరునవ్వుతో స్నేహం ముసుగులో మాటల మధ్యలో విషం పోస్తారు. మీరు గమనించకపోయినా మీ వెనుక చాలా మాటలు జరిగాయి. మీ పేరు చెడిపోయింది. మీ నిజాయితీపై సందేహాలు సృష్టించారు. ఇప్పటి వరకు మీరు దేనిపై స్పందించలేదు. మీరు నమ్మకం పెట్టుకున్నారు. కాలమే సమాధానం చెప్తుందని అనుకున్నారు. అప్పుడు ఇదే కాలము స్పందిస్తుంది. ఇప్పుడు ఇదే కాలం స్పందిస్తుంది. ఈ దశలో ఒక సంఘటన జరుగుతుంది. అది చిన్నదిగా కనిపించవచ్చు, కానీ దాని ప్రభావం ఈ రోజు చాలా పెద్దది. మీ గురించి తప్పుగా మాట్లాడిన వ్యక్తి మాటలు తిరుగుతాయి. అతని నిజ స్వరూపం బయటపడుతుంది. మీరేమీ చేయకుండానే పరిస్థితులు మీకు అనుకూలంగా మారతాయి. ఇది దైవ న్యాయము. మీరు మాత్రం మౌనంగా ఉండండి. జరిగేది చూస్తూ ఉండండి. దేవుడే మీ వైపు మాట్లాడుతున్నాడు. ఈ సమయంలో మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. శత్రువులు ఓడిపోయారని ఆనందపడాల్సిన అవసరమే లేదు. మీ గౌరవం తిరిగొచ్చింది అనేది చాలు. మౌనంగా ఉండడం మీకు ఇప్పటి వరకు బలహీనతగా అనిపించి ఉండొచ్చు, కానీ అదే మీ బలమని ఇప్పుడు అర్థమవుతుంది. కుటుంబంలో శుభవార్త, నిలిచిపోయిన ఆశకు ప్రాణము. ఈ రాశి వారి కుటుంబంలో గత కొంతకాలంగా ఒక ఆశ నిలిచిపోయింది. పెళ్లి కావచ్చు, సంతానం కావచ్చు, ఇంటి విషయం కావచ్చు, లేదా ఒక ముఖ్య నిర్ణయము కావచ్చు. ఆ విషయం గురించి చాలా చర్చలు జరిగాయి, కానీ ఎలాంటి ఫలితం కనిపించలేదు. ఇప్పుడు ఆ స్థితి మారబోతుంది. కుటుంబంలో ఒక శుభవార్త వినిపించే అవకాశం ఉంది. అది ఒక్కసారిగా వచ్చే అద్భుతం కాదు, కానీ చాలా రోజులుగా ఎదురు చూస్తున్న విషయం కదలికలోకి వస్తుంది. ఈ శుభవార్త మీకు మాత్రమే కాదు, మొత్తం కుటుంబానికి ఊరట ఇస్తుంది. ఇంట్లో వాతావరణం మారుతుంది, మాటలు పెరుగుతాయి, చిరునవ్వులు కనిపిస్తాయి. ఈ సమయంలో మీరు చేసే ఒక చిన్న పని చాలా ప్రభావం చూపిస్తుంది. అది కృతజ్ఞత. దేవునికి, మీ కుటుంబానికి, మీ జీవితానికి కృతజ్ఞత చెప్పడం అది మీకు మరింత శుభం తీసుకొస్తుంది. భవిష్యత్తులో పెద్ద స్థిరత్వం, తాత్కాలిక అలజడి తర్వాత శాశ్వత ప్రశాంతత. ఈ రాశి జీవితంలో స్థిరత్వం ఆలస్యంగా వస్తుంది, కానీ వచ్చిన తర్వాత అది బలంగా ఉంటుంది. ఇప్పటి వరకు మీరు చూసింది అంతా తాత్కాలిక అలజడి మాత్రమే. ఇప్పుడు మీరు ప్రవేశిస్తున్న దశ శాశ్వత నిర్మాణానికి సంబంధించింది. ఇక మీదట మీ జీవితంలో ఒకే సమస్య మళ్ళీ మళ్ళీ రావడం తగ్గుతుంది. ఒకే బాధను పదే పదే అనుభవించడం ఆగుతుంది. మీకు ఏమి కావాలో స్పష్టత వస్తుంది. ఇది మీ ఆత్మ పరిపక్వ దశ. ఈ స్థిరత్వం ఒక రంగంలో మాత్రమే ఉండదు. ఆర్థికంగా, భావోద్వేగంగా, మానసికంగా అన్ని రంగాల్లో మీరు నెమ్మదిగా కానీ గట్టిగా కానీ నిలబడతారు. మీరు ఇప్పటి వరకు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు రావడం మొదలవుతుంది. ఎందుకు ఇలా జరిగిందో, ఎందుకు ఆలస్యమయ్యిందో అన్నీ ఇప్పుడు అర్థమవుతాయి. మీ జీవితం వృధా కాలేదు, అది తయారవుతుంది. ఇప్పుడు ఆ తయారీ దశ ముగిసి ఫలితాల దశ మొదలవుతుంది. మనస్సు ప్రశాంతత, అల్లకల్లోలం తర్వాత వచ్చే నిశ్శబ్దం. ఈ రాశి వారి యొక్క జీవితంలో మనసు ప్రశాంతత ఎప్పుడూ ఆలస్యంగానే ఉంటుంది. ఎందుకంటే మీరు ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచిస్తారు. చిన్న మాట కూడా మీ మనసులో పెద్ద అర్థం తీసుకుంటుంది. ఇతరులు మర్చిపోయే విషయాలు మీరు మోస్తుంటారు. అందుకే మీ మనసు ఎప్పుడూ భారంగా ఉంటుంది. ఇప్పటి వరకు మీరు అనుభవించిన అల్లకల్లోలం అవసరమే. ఆ గందరగోళం లేకపోతే మీరు లోపల ఎంత బలంగా మారుతున్నారో మీకే అర్థమయ్యేది కాదు. ఇప్పుడు ఆ దశ ముగిసే సమయం దగ్గరకు వచ్చింది. మనసులో నెమ్మదిగా నిశ్శబ్దం మొదలవుతుంది. అదే నిజమైన ప్రశాంతత. ఈ ప్రశాంతత అంటే సమస్యలు లేకపోవడం కాదు. సమస్యలు ఉన్నా కూడా అవి మిమ్మల్ని కదిలించలేని స్థితి. మీరు స్పందించే విధానం మారుతుంది. ఒకప్పుడు బాధ పెట్టిన మాటలు ఇప్పుడు తేలికగా అనిపిస్తాయి. ఒకప్పుడు భయపెట్టిన పరిస్థితులు ఇప్పుడు సవాలుగా కనిపిస్తుంది.
ఈ దశలో మీరు గమనించే మార్పులు: ఒంటరిగా ఉండడం భయంగా అనిపించదు, నిశ్శబ్దం భారంగా కాకుండా ఉపశమనంగా అనిపిస్తుంది. అనవసరమైన వివరణలు ఇవ్వాలనే అవసరం తగ్గుతుంది. మనసు ప్రశాంతత అంటే అన్నీ దక్కడం కాదు, ఏమీ దక్కకపోయినా మనసు నిలబడ్డం. ఇప్పుడు మీరు ఆ స్థితికి చేరుకుంటున్నారు. దైవ సంకేతాలు సాధారణంగా కనిపించే అసాధారణ సూచనలు. ఈ రాశివారు దైవ సంకేతాలను ఎక్కువగా గమనించరు, ఎందుకంటే మీరు తర్కాన్ని ఎక్కువగా నమ్ముతారు. కానీ ఇప్పుడు మీ జీవితంలో కొన్ని సంఘటనలు తర్కానికి అందకుండా జరుగుతాయి. అది దైవ సంకేతాల ప్రారంభం. ఒకే మాట మళ్ళీ మళ్ళీ వినిపించడం, ఒకే సంఖ్య తరచు కనిపించడం, ఒకే దేవుని పేరు మళ్ళీ మళ్ళీ వినిపించడం, ఇవి యాదృచ్ఛికాలు కావు, ఇవి మీకు పంపే సందేశాలు. ఈ దశలో దేవుడు మీతో నేరుగా మాట్లాడు, కానీ సంఘటనల ద్వారా సూచనలు ఇస్తాడు. మీరు తప్పుదారిలో వెళ్తున్నప్పుడు అడ్డంకులు వస్తాయి. సరి అయిన దారిలో ఉన్నప్పుడు అనుకోని సహాయం అందుతుంది. ముఖ్యంగా ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ సంకేతాలను భయంగా తీసుకోవద్దు. ఇవి హెచ్చరికలు కావు, మార్గదర్శకాలు. మీరు ఒంటరిగా లేరని, మీ జీవితంపై ఒక శక్తి పర్యవేక్షణలో ఉందని చెప్పే సూచనలు. ఈ సమయంలో మీ అంతర్ముఖ స్వరం బలోపేతమవుతుంది. మీరు ఒక నిర్ణయం తీసుకునే ముందు లోపల ఒక భావన వస్తుంది. అదే సరి అయిన దారిని చూపిస్తుంది. అలాంటప్పుడే మీరు నిర్లక్ష్యాన్ని అస్సలు ఆవహించనివ్వకూడదు. ఎప్పుడు ఏకాగ్రతే ముఖ్యము. ఈ విషయంపై అలజడి రేగినా ఇదే సత్యము అనే విషయాన్ని బలంగా నమ్మడంలో అడుగు ముందుకు వేయండి. కలలో వచ్చే సూచనలు అచేతన మనసు చెప్పే నిజాలు. ఈ రాశివారు కలలకు పెద్దగా ప్రాముఖ్యత ఇవ్వరు. కానీ ఇప్పుడు మీ కలలు సాధారణంగా ఉండవు. అవి సందేశాలతో నిండి ఉంటాయి. గతంలో చూసిన వ్యక్తులు, చిన్నప్పటి ప్రదేశాలు, మరచిపోయిన సంఘటనలు, ఇవన్నీ కళ్ళలో కనిపిస్తూ ఉంటాయి. ఇది మీ అచేతన మనసు శుద్ధి ప్రక్రియ. మీరు లోపల దాచుకున్న బాధలు, చెప్పని మాటలు, అణచివేసిన భావాలు, ఇవన్నీ కలల రూపంలో బయటకు వస్తాయి. కొన్ని కలలు స్పష్టంగా గుర్తుంటాయి, ఇంకొన్ని కలలు నిద్రలేచిన వెంటనే మాయమవుతాయి. కానీ వాటి భావం మాత్రం మీ మనస్సులో మిగిలిపోతుంది. ఈ కలలు భవిష్యత్తు చూపించడానికి మాత్రమే, మిమ్మల్ని లోపల ఖాళీ చేయడానికి. మీరు పాత భారాన్ని వదిలేస్తేనే కొత్త జీవితం స్థలం కలుగుతుంది. ఈ సమయంలో ఒక విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. కలను అర్థం చేసుకోవడానికి బలవంతం చేయకండి, భావాన్ని మాత్రం గమనించండి. ఆ భావమే మీకు అవసరమైన సూచన. ప్రార్థన ఫలితం ఆలస్యమైన తప్పకుండా వచ్చే స్పందన. ఈ రాశివారు చాలాసార్లు నిశ్శబ్దంగా ప్రార్థిస్తారు. పెద్దగా ఎవరికీ చెప్పరు, దేవునితో ఒప్పందాలు పెట్టరు. కేవలం మనసులో ఒక మాట చెప్పుకుంటారు. మీ ఆ ప్రార్థనలు వృధా కాలేదు. ఇప్పుడు వాటి ఫలితం నెమ్మదిగా కనిపించడం మొదలవుతుంది. అది మీరు కోరుకున్న రూపంలో కాకపోవచ్చు, కానీ మీకు అవసరమైన రూపంలో ఉంటుంది.
మీరు అడిగింది ఒకటైతే దేవుడు ఇస్తుంది మరొకటి కావచ్చు. కానీ చివరికి అదే మీకు మంచిదని అర్థం చేసుకుంటారు. ఈ సమయంలో మీకు ఒక అనుభూతి వస్తుంది. ప్రార్థన చేశాక మనసు తేలికగా అనిపిస్తుంది. అదే ఫలితం సమస్యలు వెంటనే తీరకపోయినా మీలో నమ్మకం పెరుగుతుంది. దేవుడు ఆలస్యం చేస్తాడు కానీ నిరాకరించడు. ఇది ఇప్పుడు మీ జీవితంలో నిరూపితం కాబోతుంది. ఈ రోజున మారే ఈ పరిస్థితి, మీ స్థితి కొత్త జీవితానికి సిద్ధము. ఈ రాశి జాతకులు మీరు ఈ రోజులోకి అడుగుపెట్టే సమయానికి పాత వ్యక్తిగా ఉండరు. మీ ఆలోచనలు మారతాయి, మీ ప్రాధాన్యతలు మారతాయి. మీరు ఎవరిని ఏమి పట్టించుకోవాలో స్పష్టత వస్తుంది. ఇక మీదట మీరు అనవసరమైన బాధ్యతలు తీసుకోరు. మిమ్మల్ని గౌరవించని చోట నిలబడరు. మీ విలువ తెలిసిన వారితోనే ఉండాలనుకుంటారు. ఇది స్వార్థం కాదు, స్వీయ రక్షణ. మీకు శాశ్వత నిర్మాణం కోసం ఈరోజు సరి అయిన రోజు. ఈరోజు జరిగిన కుదుపులు అన్నీ శుభ్రపరిచే ప్రక్రియ మొదలవుతుంది. ఇప్పటి వరకు తట్టుకుంది వృధా కాలేదు. అది మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకురావడానికి అవసరమైంది. ఇప్పుడు మీరు సిద్ధంగా ఉండండి. కొత్త అధ్యాయం కోసం, ప్రశాంతమైన, స్థిరమైన, నిజమైన జీవితం కోసం ఇక్కడితో ఈ యొక్క సందేశం ముగియలేదు. ఇక్కడితో మీ యొక్క జీవిత కథ ముగియలేదు. మీరు ఈ వీడియోని చివరి వరకు శ్రద్ధగా విన్నారంటే ఒక విషయం ఖచ్చితం, మీ జీవితంలో ఏదో ఒక మార్పు ఇప్పుడే ప్రారంభం అయ్యిందని. కాబట్టి మీరు ఏమిటంటే గనక ఇప్పటి వరకు అనుభవించిన బలహీనత, మీ యొక్క కష్టాలు మీ బలహీనత కాదు, మీరు పొందబోయే వరానికి ఇది తయారీ దశ అని గుర్తుంచుకోండి. సోదరా సోదరి మణులరా, మీరు ఇక ఒంటరి వారు కాదు. మీ బాధలు దేవుడు గమనించాడు. మీ సహనం లెక్కలోకి వచ్చింది. ఈ రోజున, ఈ తిథి నాడు ఆశ్చర్యం, అద్భుతం కలగలసి మీ ఆలోచనలను మారుస్తుంది. మీ జీవితంలో జరిగే చిన్న సంఘటన అయినా అస్సలు తేలికగా తీసుకోకూడదు. ఎందుకు అన్నట్లయితే గనక దేవుడు పెద్ద మార్పు ఇవ్వడానికి ముందు చిన్న చిన్న సంకేతాలు పంపిస్తాడు. ఈ వీడియో మీ మనసును తాకిందంటే ఇది మీ విధి పిలుపే. మీరు ఇంకా మున్ముందు కూడా చాలా స్ట్రాంగ్గా ఉండాలని, మీరు మీ కుటుంబం, ఇంటిల్లపాది అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలంటూ మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియో మరింత మందికి